మనం పైన కొండ వచ్చేసి పైనకి ఎక్కి వచ్చేసినాము కదిరి కొండ. ఇప్పుడు మీకు చూపిస్తే ఇక్కడ చూడండి, సప్తఋషుల గుహ అని ఉంది. ఇది అక్కడ సప్తఋషుల గుహ ఉంది. లోపలికి పోయి మీకు చూపించినాను. అక్కడ ఒక సొరంగ మార్గం ఉంది. అక్కడ నుంచి మనకి కదిరికొండ నుంచి మెయిన్ ప్రధాన ఆలయం ఉంది కదిరి ఊరిలో. అక్కడ వరకు సొరంగ మార్గం ఉంది. ఇక్కడ లోపల సప్తఋషులు తపస్సు చేస్తున్నటువంటి గుహ అది. దానికి మనకి ఆపోజిట్గానే ఇక్కడ మనకి స్వామివారి పాదాలు చూడొచ్చు. ఒక పెద్ద బండరాయి పైన మనకి చాలా పెద్దగా ఉంటుంది స్వామివారి పాదాలు. చూడండి, కదిరి నరసింహస్వామి పాదాలు ఫస్ట్ మోపినటువంటి ప్రదేశం ఈ కదిరికొండ. దీని తర్వాతనే మనకి అహోబిలంలో మోపినారు స్వామి. చూడండి, చాలా పెద్దగా ఉంది కదిరి స్వామివారి పాదాలు ఇక్కడ కదిరికొండ మీద. అందరూ వచ్చి తప్పకుండా చూడాలి ఇక్కడ మీరు ప్రతి ఒక్కరూ. మనకి చూడండి స్వామివారి పాదములు మీరు చూడొచ్చు. ఇక్కడ స్వామివారి పాదాలు చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ. దీనికి ఆపోజిట్లోనే మనకి సప్తఋషుల గుహ. ఇప్పుడు మనం కిందకి వెళ్తున్నాము. అందరూ వచ్చి తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.